ఈ సైకో గాడికి తెలియజెప్తున్నా, Pawan Kalyan సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తుపెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక. నా భార్య నిన్ను మాట్లాడేందుకు నిన్ను ఏమైనా అనొచ్చురా? ఇది చట్టం, సమాజం, ప్రజాస్వామ్యం, న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి నేను అనలేకపోతున్నా, అందుకని లిమిట్ దాటి అనలేకపోతున్నా. నాగరికత నేర్చుకో, సంస్కృతి నేర్చుకో, మానవత్వం తెచ్చుకో, ఆడవాడిని గౌరవించు. నీకేం తెలుసు ఆడదాన్ని గౌరవించుతావు? నువ్వు పుల్లకి చీర కట్టినా చీర చూస్తావు అమ్మాయి ఏమోనని. నువ్వు చూడా మార్కు, నీ వ్యక్తిగతాలు తీసేయి. నీకు కుదరకపోతే నువ్వు రాజకీయాల నుంచి వెళ్ళిపోయి ఏ చావైనా చావు. ప్రైవేట్ జీవితం నీ వ్యక్తిగతం, రాజకీయాలు పబ్లిక్. ఇలా మాట్లాడేందుకే కదా అప్పుడు శ్రీశ్రీని కొట్టాను, తులసమ్మికి శ్రీశ్రీని కొట్టారని. ఎందుకు? Because of నాలాగ అడిగాడని. ఏమైపోయాడు శ్రీశ్రీ? ఎవరు పట్టించుకున్నారు? నేను పట్టించుకుంటున్నాను సార్, నేను పట్టించుకుంటా, నేను ఒంటరి పోరాటం చేస్తా. అందుకనే మీ మీడియా ద్వారా నేను 35 ఏళ్ళ నుంచి మీ మీడియాని ఫేస్ చేస్తున్నా. ఏ రోజు అగ్నిగా, ఆక్వర్డ్గా, అసహ్యంగా మాట్లాడాల. ఇది అసహ్యం కాదు సార్, ఇది బాధ. శ్రీశ్రీ రాశారు బుక్కులో, దొంగ లంచ కొడుకులు అసలే మసలే ఈ లోకంలో అని. అంటే శ్రీశ్రీకి వాడు త్వరక బుద్ధులు రాశాడా? ఆ డప్పుని ఆ వర్డే ఫిల్అప్ చేస్తుంది. అందుకని నా డప్పుని ఈ వర్డ్సే ఫిల్అప్ చేస్తాయి. You should not mistake me. ఆ డప్పు సార్ ఇది. శ్రీశ్రీ గారు ఎలా బాధపడుతూ రాశాడో, దొంగ లంచ కొడుకులు అసలే అసలే, ఇలాంటి Pawan Kalyan లాంటి దొంగ లంచ కొడుకులు అసలే బసలే ఈ లోకంలో. క్షేమాన్ని Pawan Kalyan, సిగ్గులేని నా కొడక, ఒక ఆడదాన్ని నన్ను పెట్టుకొని నన్ను డీమ్ చేద్దాం ఉన్నావురా? నెవర్. నువ్వు రేపే నీ ఫ్యాన్తో తప్పించినా సరే నా డెడ్ బాడీ వాళ్ళు వేసి ఉంటుంటా నా కొడక నువ్వు తిట్టానికి. I'm challenging you. It is long duel. ఎన్నిసార్లు నువ్వు తప్పు చేస్తావో అన్నిసార్లు అడుగుతా. Because you are politician. నువ్వు పార్టీ పెట్టావు, పార్టీ అధినేతవి, కొంచెం చేసే హక్కు నాకు ఉందిరా. ఎందురా పెట్టావు పార్టీ సిగ్గు లేకుండా? నువ్వే వేషాలు వేసుకో, అమ్మాయిలమ్మడి తిరుగు, ఎవడు అడిగాడు నిన్ను? Who cares? నువ్వు పబ్లిక్లోకి వచ్చావు, మా సేవ చేస్తానండి, ఇదే సేవ. నా ఇంట్లో ఆడదాన్ని పట్టుకొచ్చి దాని మొహం కూడా నువ్వు ఎప్పుడు చూడలేదు నా భార్య మాకు. నీ ఫ్యాన్స్తో ఏం మీ ఫ్యాన్స్కి అమ్మలు ఉండరా?
మీ ఫ్యాన్స్కి అక్కలు చెల్లెలు ఉండరా? ఏమని ఉంటే నన్ను రియలైజ్ చేయండి. ఈ తప్పు మాట్లాడు మురళి అంటే కాళ్ళ దండం పెడతాం మీ ఫ్యాన్స్కి. ఎన్నాళ్ళు ఫ్యాన్స్ అడ్డు పెట్టుకుని చెప్తావు, వాళ్ళతో కొట్టిస్తావు, చంపిస్తావు. రెడీ మదర్ ప్రామిస్ I'm telling, పారిపోనురా. నీలాగనే పిరికివాడి కాదురా సన్నాసి, నువ్వు పిరికివాడివిరా. రివాల్వర్ కొరకు పట్టుకొని దిండు కింద పట్టుకుని నిద్రపోయిన యథాఫీ నువ్వు. Tribute fellow. I never seen such a worst fellow in my life in politics. అయిపోయింది సార్, ఇవన్నీ బాధలే, కంక్లూజన్ లేదు. ఇక వాడి కంక్లూజన్ చేపిస్తావు. కనీసం నరకాసుడికో హిరణ్యకశిపుడికో కంసుడికో ఒక కంక్లూజన్ ఉండదు. ఇలాంటి జీవోత్సవాలకి కంక్లూజన్ ఉండదు. నువ్వు ఎలాగా నా భార్య బిడ్డలు తిట్టించావో నీ భార్యని మీ అమ్మని అలాగే నేను తిడతాను, అలాగే తిడతాను. చిరంజీవి గారు, మీ ఇంట్లో ఆడపిల్లలంత గొప్పవాళ్ళు, నా ఇంట్లో నా భార్య అంత గొప్పది. మీ ఇళ్లలో ఆడవాళ్ళకైనా శీలాలు ఉంటాయి, మా ఆడవాళ్ళకి శీలాలు ఉండవా? ఏ సిగ్గులేదా మీకు? మీ కుటుంబానికి వాటి కంట్రోల్లో పెట్టుకోలేరా మీ తమ్ముండి? ఏ మీ అమ్మ, మీ భార్య, నీ కూతుళ్ళు పవిత్రంగా ఉండాలా? మా ఇళ్లలో మేము నిజాయితీగా నాలుగు ముక్కలు మాట్లాడితే మా ఇంట్లో వాళ్ళ వాళ్ళంతా వ్యభిచారులా? ఏ ఈ బాధ నేను పడకూడదా? నా భార్యని ఇలా మాట్లాడుతుంటే వ్యక్తిగత విషయాలంటారా? ఎక్కడ జర్నలిజం సార్ ఇది? నేను చదువుకున్న ఎంఏ ఎంఫిల్, నాకు తెలిసినంత నాకు వచ్చు. దానికి ఇంత గొప్పగా మాట్లాడుతున్నారు మీరు. మీ పర్సనల్ విషయాలంటే ఎవడు పర్సనల్ విషయాలా? ఇది పర్సనల్ విషయాలా? నేనున్నా సార్ గొప్ప పెట్టానా? ఎంత పర్సనల్ విషయం సార్ ఇది? ఆంధ్ర వాళ్ళు అడుగు పెట్టడమే తప్పని ఒక మహానుభావుడు చెప్తున్నాడు. జర్నలిస్ట్ ఏంటి సార్ చెప్తావు? ఇంకెక్కడ సార్ మోరల్స్ ఉండేది ఇక్కడ? ఇంకెవడు చెప్పుకోవాలి సార్ మేము? మీడియాకి చెప్పుకోక, ప్రభుత్వానికి చెప్పుకోక ఎవడు చెప్పుకుంటాం ఇక? ఇంతకంటే దారుణమని మీరు వినలేదా? దారుణమని మీరు వినలేదా? నేను రాజకీయ నాయకుడి ఒక వికృత రూపం చూపిస్తున్నా, అదే ఆలోచించండి సార్. ఒక వర్డ్ కాదు మీరు ఆలోచించాల్సింది. ఒక తిట్టు వల్ల సమాజం పాడైపోదు, ఒక అబద్ధం వల్ల సమాజం పాడవుద్ది. తిట్టు వల్ల ఎప్పుడు పాడైపోదు. అబద్ధాలు చెప్తే ఏమైనా అవుతుంది, ప్రభుత్వాలు కూడా పడిపోతాయి. తిట్టు వల్ల ఏమవుతుంది సార్? ఏం తిడితే నా పెయిన్ నాకు వెనక్కి వస్తుంది. ఏ Pawan Kalyan బుద్ధి లేదా? నేను అడిగానా నీకు ఎంతమంది పెళ్ళాలో అని? నువ్వు అన్నావు మా ఆడవాళ్ళని మా పేరు పెట్టి కొడతాను. ఏ పంజాబ్ అమ్మాయిని నువ్వు మోసం చేయలేదా? ఆమె కడుపు చేయలేదా? ఆమె డబ్బులు ఇచ్చి పంపించలేదా? నోరు పంపించలేదా? నువ్వు రాజకీయ నాయకుడివా? పో, బ్రోకర్ కాడివి నువ్వు, లోఫర్ కాడివి నువ్వు. ఎంతమంది ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేస్తూ మళ్ళీ వాళ్ళ మీద పడ్డావా అని నిన్నేమనకూడదా?
మా ఇళ్ళ మీద పడతావా నిన్ను విమర్శిస్తే? ఎందుకురా రాజకీయాల్లో రాయటం? నువ్వు సినిమా డబ్బులు సంపాదించుకోవచ్చు కదా. రాజకీయాలు వచ్చినప్పుడు ఎన్టీ రామారావు కూడా విమర్శించారా, ఆయన నవ్వుతూ వెళ్ళిపోయాడు. అది హుందాతనం అంటే. నీ ముఖానికి హుందాతనం తెలుసా? హుందాతనం స్పెల్లింగ్ తెలుసా? ఒక లోఫర్ కాడివి, ఎంతమంది అమ్మాయిలు నాశనం చేశావు. అయినా వ్యక్తిగత విషయం ఇప్పుడు దాకా మాట్లాడాల. ఎప్పుడు మా ఇంటి తలుపు కొట్టావో అప్పుడు నాకు బాధ వచ్చింది. నేను బాధపడకూడదా సార్? నా భార్య అంటే ఏంటో నాకు బాధ రాదా? ఇది వ్యక్తిగత విషయమా? రేపు మీ ఇంట్లో పిల్లలు కూడా అంటే మేము వెనక్కిపోతామా? వాళ్ళ పిల్లలు కదా, సీజన్ల పిల్లలు కదా, నాకెందుకని ఊరుకుంటారా? నేను రానా మీరు పిలిస్తే?
ఇది అయిపోయిన తర్వాత దురదృష్టంగా ఆయన నిజ స్వరూపం ఏందో కొంత మాకు చెప్పారు. అంటే ఎంత మంచివాడు లోకేష్ బాబు గారని. అదిగో ఎంత మంచివాడు అంటే ఇద్దరు ఫారినర్స్ ఆల్రెడీ తాగేశారు, బాబు గారు సగం తాగి వదిలిపెట్టారు ఇట్లా లోకేష్ బాబు గారు. మరి దీని మీద నాకెంత పరువు నష్టం దావా వేస్తాడేమో ఇట్లా బాబు గారు. ఇది బాబు గారి ఒరిజినల్ క్యారెక్టరు. ఇదిగో చూడండి, బాబు గారు అమ్మాయిల మెడల్లో చుట్టూ ఏం చెప్తే అంత ఎంజాయ్ చేస్తున్నాడు ఈ బాబు గారు. ఈ బాబు గారా నా మీద పరువు నష్టం దావా వేసేది? ఇదిగో ఈ బాబు గారు, ఆ మేడము అన్నీ ఇప్పేసుకున్నారు, చిన్న బికిని హగ్ చేసుకున్నారు లోకేష్ బాబు గారు. లోకేష్ బాబు గారి గర్ల్ ఫ్రెండా అది ఇంకేనా ఏంటో తెలియదు కదా మరి. ఇదిగో ఇప్పుడే ఒకటవుతున్నారు బాబు గారు ఒక ఫారిన్ అమ్మాయితో. ఇదిగో ఒక్కరు చాలా బాబుకి, అందరూ చూడండి చక్కగా ఎంతమంది అమ్మాయిలతో స్విమ్ చేస్తున్నాడు. ఇది లోకేష్ బాబు నిజస్వరూపం. ఇతగాడు మనకు మంత్రి, ఫర్దర్గా వాళ్ళయ్యా మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మనోడే పోస్టులు వేసేస్తారంట. దీని వెనక ఇంకోటి తెలుసా? ఇది వచ్చిన తర్వాత నా మీద ప్రేమల్లా ఆయనకి పగ్గా మారిపోయింది. పగ్గా మారిపోయి ఏం చేశాడంటే ఒక వాళ్ళ వర్గంతో ఇతని మీద మనం కేసు పెడదాం, వీడిని పట్టుకోవడం సాధ్యం కాదు, ఎలాగైనా వీడు బాగుతుంటాడు, మనం అన్పాపులర్ అవుతాము, అందుకని ఎక్కడో పాత కేసు తీయండి పోసాని మీదకి. ఇప్పుడు అది వచ్చింది, ఏంది వచ్చింది? కంతేరు దగ్గర ఈ బాబు గారికి 14 ఎకరాలు ఉంది అని ఎప్పుడో అన్నానంట. లేదు, ఎట్లా అబద్ధం చెప్తాడు అని లాయర్ గారు కూడా పాపం ఎంత సిన్సియర్గా చెప్పారంటే, పరువు నష్టం దావా ఇన్ని కోట్లు కూడా అవ్వచ్చు, మళ్ళా ఇంకా ఇది 2 సంవత్సరాలు కూడా జైలు శిక్ష పడవచ్చు. ఏది ఇక్కడ ఉందయ్యా, ఇక్కడ కొనుక్కున్నాడు Pawan Kalyan మరి ఇతను లోకేష్ బాబు అంటే. ఏమండి, ఇప్పుడు లోకేష్ బాబు వేరు, నారా భువనేశ్వరి వేరు, బ్రహ్మిణి వేరు, చంద్రబాబు వేరా? వీళ్ళంతా కుటుంబ సభ్యులు గారా? అంటే వాళ్ళ అమ్మగారు పేరు పెనుకుంటే ఇంత కాదు, వాళ్ళ భార్య గారు ఈ కొంటే ఆయన సంబంధం లేదు. ఈయన సంబంధం లేకుండానే, ఈయన తెలియకుండానే పాపం వాళ్ళ అమ్మ భువనేశ్వరి గారు, వాళ్ళ భార్య బ్రహ్మిణి గారు ఆ హెరిటేజ్లో వ్యాపారం చేస్తున్నారు. ఇద్దరు డైరెక్టర్లు, వాళ్ళ అమ్మ డైరెక్టరు, శ్రీమతి డైరెక్టరే. చంద్రబాబు ఏంటో మీకు తెలుసు. ఒకటే గుర్తుపెట్టుకోండి, అల్ ఖైదా అంటే ఎవరు గుర్తొస్తారు మనకి? Bin Laden. Heritage అంటే ఎవరు గుర్తొస్తారు? చంద్రబాబేగా.
పోసాని కృష్ణమురళి గారికి కోట్లు కాటేసినట్టు అనుకున్నావా? ఈరా ఈరా నీది కాకాల్లో ఉందిగా, నీకు ఉందగా 16 ఎకరాలే ఉందిగా, అది ఇవ్వు, అది ఇచ్చి మాట్లాడరా.
అలాగే రా. ఇప్పుడు 3 నెలలైంది, 6 నెలలైంది, కాపు రిజర్వేషన్ తొక్క పో చెయ్యను. అదేంటయ్యా మీరు చెప్పారు కదా పబ్లిక్లో 100 అంటాను పో. ఉద్యమం చేస్తే వెంటబడి వెంటబడి కొట్టారు కాపు యూత్ని, జైల్లో పెట్టించాడు. ఈయనే కాపు కుర్రోళ్ళు ముద్రగడ పద్మనాభ గారు రైళ్లు తగలబెట్టారని డ్రామా ఆడిది దొంగ కేసులు పెట్టించి బొక్కలో పెట్టారు. ఎంత ఘోరంగా చేశారంటే ముద్రగడ పద్మనాభం గారిని, ఆయన కుటుంబాన్ని మెడబెట్టి నెట్టి జైల్లో పడేశారు, తీసుకొచ్చి హాస్పిటల్లో పడేశారు పట్టుకొచ్చి. The great Mudragada పద్మనాభాన్ని ఏం పీకారు అన్నాడు. ముద్రగడ పద్మనాభం ఏం పీకాడు? ఇంకేదో అప్పుడప్పుడు అరుస్తుంటే కొన్ని కోట్లు పక్కన పడేసి కాపు నాయకుణ్ణి కాపులతోనే అమ్మనాబోతులు తిట్టించినంత క్లెవర్ చంద్రబాబు నాయుడు. ఇదే కాపు జాతి కోసం తను ప్రాణాలు బలిపెట్టాడు ముద్రగడ పద్మనాభం గారు. రంగా గారు చనిపోతే కన్నీళ్లు పెట్టుకొని అప్పుడు మంత్రి ముద్రగడ గారు మంత్రి పదవి రాజీనామా చేసి రైలెక్కి కిర్లంపూడి వెళ్ళిపోయాడు. అలాంటి నమ్మకం ఉన్న నాయకుడు అతన్ని ఇదే చంద్రబాబు నాయుడు డబ్బులతో కాపుల చేతే, మళ్ళీ కాపు చిన్న చోట నాయకుల చేతే ముద్రగడ పద్మనాభని అమ్మనాబుతులు తిట్టించాడు. ఇక నన్నెవడరా పీకేది, నన్నెవడరా పీకేది? ఇవన్నీ సార్, ఇవన్నీ తెలియదా కేంద్రానికి తెలియదా?